హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం మ్యాథమెటిక్స్ మెథడాలజీలో సెకండ్ చాప్టర్ అయిన గణిత భాషా సౌందర్య భావన సెకండ్ సెమిస్టర్లోని తెలుగు అకాడమీ బుక్స్, తెలుగు మరియు సాంస్కృతిక అకాడమీ ఆంధ్రప్రదేశ్ వారి బుక్లో నుంచి బిట్స్ చేశానండి. న్యూ బుక్ అనమాట ఇది. ఓకే, సామరస్యం, అందం, క్రమం గురించిన తన ఆలోచనలో ఒక నిర్దిష్ట అంతర్గత భావనపై ఆధారపడి ఉంటాయని ఈ నిర్వచనం ఎవరిచ్చారు? Francis Hart Cheson, option B Benjamin Peirce, option C Benjamin Franklin, option D Bertrand Russell. ఇదంతా గణితంలో ఉన్న సౌందర్య భావన మీద ఉందండి టాపిక్ మొత్తం. Francis Hart Cheson. సరిగా విచారించి చూస్తే గణిత శాస్త్రంలో యథార్థమైనదే కాక ఉదాత్తమైన సౌందర్యం ఉంది. ఉజ్వలంగా అలంకారాలతో కూడి ఉన్న రూప చిత్రాణం సంగీతంలో వలె కాక ప్రతిమ శిల్పంలో మోస్తారుగా దుర్బల దృష్టికి పేలవంగా కనపడిన ఇందులో ఉన్న సౌందర్యం చాలా స్వచ్ఛం, విశిష్టమైనది. ఉత్తమమైన కళ చూపించగల నిష్ఠూర పరిణితిని ఇది ప్రదర్శిస్తుంది. ఈ నిర్వచనం ఎవరిచ్చారు? A Poincare, Henri Poincare, Bertrand Russell, Benjamin Franklin, D Benjamin Peirce. Bertrand Russell. కొంచెం స్పీకర్ అప్పుడు కొంచెం ఇది వినిపించట్లేదండి, అందుకే కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తున్నాయి. కళా విద్యను అందించాలి, ఒక నిర్దిష్ట నియమాన్ని వ్యక్తపరచాలి అని ఎవరు నిర్వచించారు? Russell, Hilbert, Denis Diderot, Francis Debet. Denis Diderot. పని యొక్క అందం దానిలోనే కాదు, గ్రహించే వారి అనుభూతి లేదా అభివృద్ధిలోనే ఉంది. ఒక వ్యక్తి అనుభూతిని కోల్పోతే అతను ఎంతగా చదువుతున్నప్పటికీ అందాన్ని గ్రహించలేడు. ఈ భావన ఎవరి ప్రకారం? Albert Sears, Francis Hume.
హ్యూమి. ఫిఫ్త్, విద్యావేత్త సౌందర్యం సామరస్యంలో ఉంటుందని, దాని నిర్మాణ అంశాలుగా సంఖ్యా పరిమితి, నిర్మాణ స్థానాలను గురించి పేర్కొంది ఎవరు? Francis, Albert, Cunningham, Hume. Alberti. ఎవరి ప్రభావం గణిత శాస్త్ర అభివృద్ధిలో చెప్పుకోతగినది? భారతీయులు, ఈజిప్షియన్లు, గ్రీకులు, అరబ్బులు. గణిత శాస్త్ర అభివృద్ధిలో ఎవరి ప్రభావం ఎక్కువగా ఉన్నది? భారతీయుల, ఈజిప్షియన్ల, గ్రీకుల, అరబ్బుల. ఆప్షన్ సి గ్రీకులు. మానవుడు ఆవిష్కరించిన అనేక సత్యాలకు సుమారు ఎంతకాలం గణిత శాస్త్రం సహకరించింది? 500 సంవత్సరాల, 1000 సంవత్సరాల, 1500 సంవత్సరాల, 2000 సంవత్సరాల. 2000 సంవత్సరాలు. క్రింది వాటిలో గణిత శాస్త్రం అందంగా మార్చిన కళలు ఏవి? సంగీతం, చిత్రలేఖనం, శిల్పం, సాహిత్యం, పైవన్నీ, కేవలం సంగీతం మాత్రమే. గణిత శాస్త్రం అందంగా మార్చిన కళలు సంగీతం, చిత్రలేఖనం, శిల్పం, సాహిత్యం. Option C. గణిత శాస్త్ర శాఖల అభివృద్ధికి మరొక ప్రధాన ప్రేరణ ఏది? ఆర్థిక అభివృద్ధిన, శాస్త్రీయ పరిశోధన, సౌందర్యాన్వేషణ, సాంకేతిక అభివృద్ధిన? సౌందర్య అన్వేషణ. Option C. క్రింది వాటిలో సౌందర్యోపాసన ప్రేరణతో అభివృద్ధి చెందిన గణిత శాఖ ఏది? యూక్లిడియన్ జ్యామితి, ప్రక్షేప జ్యామితి, సంఖ్యావాదం. సౌందర్యోపాసన ప్రేరణతో అభివృద్ధి చెందిన శాఖ యూక్లిడియన్ జామెట్రీ, ప్రక్షేప జామెట్రీ, చలన జ్యామితి, సంఖ్యావాదం. చలన జ్యామితి కూడా ఉందండి, మిస్ అయింది అది. ఓకే, నెక్స్ట్, ఫ్రాన్సిస్ హాట్ చెసన్ ప్రకారం సామరస్యం, అందం, క్రమంపై మన ఆలోచనలు దేనిపై ఆధారపడి ఉంటాయి? బాహ్య అనుభవం పైన, సామాజిక ప్రభావం పైన, అంతర్గత భావన పైన, శాస్త్రీయ జ్ఞానం పైన.
మన ఆలోచనలు ఒక నిర్దిష్ట అంతర్గత భావనపై ఆధారపడతాయని ఈయన అభిప్రాయం. పైథాగరియన్ పాఠశాల సంగీత ధ్వనులలోని ఎలాంటి సంబంధాలను పరిశీలించింది? అంకెల్లోన, సంఖ్యాత్మకన, శాస్త్రీయ తాత్విక కళాత్మకన, సౌందర్య అన్వేషణ. పైథాగరియన్ పాఠశాల సంగీత ధ్వనులలోని సంఖ్యాత్మక సంబంధాలను బాగా పరిశీలించింది. సంఖ్యాత్మక సంబంధాలను బాగా పరిశీలించింది. సమానంగా బిగించిన లాగి కట్టిన రెండు తీగల నుంచి వచ్చే శబ్దాల సాపేక్ష దైర్ఘ్యాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండే ఒక మధురమైన సంయోగం కలుగుతుంది? సమానంగా బిగించిన లాగి కట్టిన రెండు తీగల నుంచి వచ్చే శబ్దాల సాపేక్ష దైర్ఘ్యాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటే ఒక మధురమైన సంయోగం కలుగుతుంది. ఉంటే ఒక మధురమైన సంయోగం కలుగుతుంది. 2 నుంచి 1, 3 నుంచి 1, 1 నుంచి 2, 3 నుంచి 2. మీరు కూడా ఆలోచించండి. సమానంగా బిగించిన లాగి కట్టిన రెండు తీగల నుంచి వచ్చే శబ్దాల సాపేక్ష దైర్ఘ్యాలు 2 నుంచి 1 వరకు ఉంటే, 2 నుంచి 1 వరకు ఉంటే ఒక మధురమైన సంయోగం కలుగుతుంది. ఆప్షన్. ఆ ధ్వనుల సంగీత విరామాన్ని మధురమైన స్వరం అంటారా, కళాత్మకమైనదంటారా, అష్టమి అంటారా, సప్తస్వరాలు అంటారా? ఒక మధురమైన సంయోగ కలుగుతుంది కదా, ఆ మధురమైన సంగీత ధ్వనుల విరామాన్ని ఏమంటారు? అలా వచ్చే సౌండ్ని అష్టమి స్వరం అంటారు. నెక్స్ట్, 3కు 2కు నిష్పత్తికి అనుగుణంగా ఉంటే పంచమం అంటారా, సప్తమం అంటారా, దశమం అంటారా, శత అంటారా? ఆప్షన్ ఏ పంచమం అంటారు.
గోల్డెన్ రేషియో వంటి అంశాలు దేనిలో ఉన్నాయి? సంగీతం చిత్రలేఖనం, కళా సౌందర్యం, శిల్పం చిత్రకళం, సంగీతం శిల్పం. వీటిల్లో గోల్డెన్ రేషియోని కూడా వాడతారు. అవి దేనిలో ఉన్నాయి? శిల్పం, చిత్రకళలో కూడా గోల్డెన్ రేషియో వంటి అంశాలు సౌందర్య భావనకు గణిత మూలాలు కారకతను నిరూపించాయి. సంఖ్యలు, గణిత సూత్రాలు, జామితీయ ఆకారాలు పైకి ఎటువంటి స్పందనను చూపలేని పొడి పొడి విషయాలుగా కనపడినప్పటికీ అంతర్గత సౌందర్యాన్ని కలిగి ఉండటమే సౌందర్య అనుభూతికి దోహదపడతాయి. శిల్పం, చిత్రకళలు. రసజ్ఞానం అభేదం అని ఎవరు అభిప్రాయపడినవారు? Jeans, Leibniz, Sir Joshua Reynolds, Weierstrass. రేఖాగణితపు ఒక సిద్ధాంత నిరూపణలోని మాధుర్యాన్ని ఆస్వాదించే రసజ్ఞానమైన ఒక చిత్తరువు జీవకళలు ఉట్టిపడుతూ మూలాన్ని ముహూర్తంలా పోలి ఉండటానికి విస్మయం చెందే రసజ్ఞానమైన ఒక్కటే. ఇవన్నీ ప్రకృతి ఉద్భవాలు, రసజ్ఞానం మాత్రమే అభేదం అని సర్ జాషువా రెనాల్డ్ వారి అభిప్రాయపడ్డారు. విశ్వ మహాశిల్పి నేడు శుద్ధ గణిత శాస్త్రజ్ఞుడుగా కనపడుతున్నాడు అని చెప్పిన వారు ఎవరు? గణిత శాస్త్రజ్ఞుడిని విశ్వ మహాశిల్పిగా పోల్చింది లైబ్నిజ్, జీన్స్, సర్ జాషువా రెనాల్డా, వియర్స్రాస. జీన్స్. కవిగాని గణిత శాస్త్రజ్ఞుడు ఎన్నడూ సంపూర్ణంగా గణిత శాస్త్రజ్ఞుడు కాలేడు అని చెప్పిన వారు ఎవరు? Jeans, Leibniz, Weierstrass, Sir Joshua Reynolds.
వియర్స్ట్రాస్. జీన్స్ గారి ప్రకారం అయితేనేమో విశ్వ మహాశిల్పి శుద్ధ గణిత శాస్త్రజ్ఞుడు అన్నారు. విఆర్ శాస్త్రి గారి ప్రకారం అయితేనేమో కవి కాని వారు గణిత శాస్త్రజ్ఞుడు ఎన్నడూ సంపూర్ణంగా గణిత శాస్త్రజ్ఞుడు కాలేరని చెప్పారు. సంఖ్యలతో వ్యవహరించే బుద్ధిలో అంతర్నిహితంగా ఉన్నది ఏమిటి అని లైబ్నిజ్ అన్నారు. తత్వాన్న, సాహిత్యాన్న, కళన, సంగీతాన్న. సంఖ్యలతో అంతర్గతంలో వ్యవహరించే బుద్ధితో సంగీతం అంతర్నిహితంగా ఉంటుంది. 18వ శతాబ్ద కాలంలో సారస్వతం సౌందర్య మీమాంసంలో ప్రధానంగా చూపబడిన భావన ఏది? తాత్వికతన, సౌందర్యమా, కారణత్వమా, మనోహర. గణిత శాస్త్ర ప్రభావం 18వ శతాబ్ద కాలం సారసత్వంలోను సౌందర్య మీమాంసంలోను ప్రధానంగా ఏది చూపించింది ఇక్కడ? కారణత్వం, ఆప్షన్ సి. గణిత శాస్త్ర పద్ధతులు ఏ శైలికి ఆదర్శంగా పేర్కొనబడ్డాయి? అలంకార శైలిక, భావశైలిక, చక్కని శైలిక, కవితా శైలిక. చక్కని శైలి. గణిత శాస్త్ర పద్ధతులను శైలిని చక్కని శైలికి ఉదాహరణగాను ఆదర్శంగాను పేర్కొంటూ కొన్ని ప్రముఖ గణిత రచనలు ఉదహరించారు. పరిపూర్ణుడు ఉత్తముడైన కవి చాలా శాస్త్రాల్లో ఆరితేరిన వారై ఉండాలి. అంతేకాక ఇతనికి తాత్విక దృష్టి, కొంత గణిత జ్ఞాని మెదడు అవసరమే అని భావించారు. చక్కని శైలి ఉండాలి. నెక్స్ట్, పరిపూర్ణుడు ఉత్తముడైన కవి ఎలా ఉండాలని భావించారు? చాలా శాస్త్రాల్లో ఆరితేరిన వాడై ఉండాలి, గణితంలో అంతర్గత సౌందర్యం తెలిసి ఉండాలి, ఒక్క శాస్త్రంలో నిపుణుడై ఉండాలి, భావుకుడై ఉండాలి.
పరిపూర్ణుడు ఉత్తముడైన కవి చాలా శాస్త్రాలలో ఆరితేరినవాడై ఉండాలి. అంతేకాని ఇతనికి తాత్విక దృష్టి, కొంత గణిత జ్ఞాని మెదడు అవసరమే. రేఖాగణిత సిద్ధాంత నిరూపణలో మాధుర్యాన్ని ఆస్వాదించేది ఎవరు? కళాకారుడా, శాస్త్రవేత్తడా, రసజ్ఞుడా, తత్వవేత్త? రసజ్ఞుడు. గణిత శాస్త్ర సౌందర్య దిశలో సాధారణంగా ఏ రూపంలో కనిపిస్తాయి? ప్రయోగ అంశాలుగాన, పరిశీలన అంశాలుగాన, బోధన అంశాలుగాన, అభ్యాసన అనుభవాలుగాన? గణిత శాస్త్ర సౌందర్య దిశలు సాధారణంగా పరిశోధనాంశాలుగా పరిశోధన అనేది పరిశీలన కాదు, పరిశోధన అంశాలుగా ఉంటాయి. గణిత శాస్త్ర విచారణలో ప్రేరణ కలిగించే, ఉత్పాదకతను కలిగించే, మూల్యాంకన చేయగలిగే పాత్రను ఏది పోషిస్తుంది? సౌందర్య భావన, గణిత భావన, తాత్విక భావన, ప్రకృతి భావన. గణిత శాస్త్ర విచారణలో ప్రేరణ కలిగించే, ఉత్పాదకతను కలిగించే, మూల్యాంకన చెయ్యగలిగే పాత్రను ఎవరు పోషిస్తున్నారు? క్రింది వానిలో సౌందర్య భావన పోషిస్తుందా, గణిత భావన పోషిస్తుందా, తాత్విక భావన పోషిస్తుందా, ప్రకృతి భావన పోషిస్తుందా? సౌందర్య భావన. సౌందర్య భావన పాత్రను ప్రస్తావించిన పరిశోధకుడు ఎవరు? పియాజే, Vygotsky, Sinclair, N Bruner. Option C Sinclair N 2006. సౌందర్యం విచారణ మధ్య గల బలమైన సంబంధానికి కారణం సమస్య సాధన, ప్రాబ్లం పోజింగ్, గణితానికి ఉన్న అంతర్గత సౌందర్యాన్న, సృజనాత్మకు యథార్థతకు మధ్యన, సాపేక్ష విలువకు ప్రేరణకు మధ్య.
సమస్య సాధన, ప్రాబ్లం పోజింగ్. విద్యా లక్ష్యాలలో భావాయేస రంగానికి చెందిన భావోద్వేగాలు, వైఖరులు, నమ్మకాలు, విలువలు మొదలైనవి సౌందర్య ప్రతిస్పందనలో అధిక స్థాయిలో పెనవేసుకొని ఉంటాయని అభిప్రాయపడ్డాడు. ఎవరంటే సింక్లేనియర్ ఎన్. దీనిని బట్టి అతను ఏం చెప్పాడంటే సౌందర్యం విచారణ మధ్య గల బలమైన సంబంధం కారణంగా సమస్య సాధన, ప్రాబ్లం పోజింగ్లకు సంబంధించిన కొన్ని సైద్ధాంతిక సమాచారాలను గ్రహించవచ్చు అని చెప్పారు. సౌందర్య భావన గణిత శాస్త్రంలోని ఏ అంశాలకు సంబంధించిన ప్రశ్నలతో ముడిపడి ఉంటుంది? జ్ఞాపక శక్తి, శ్రద్ధక, అభ్యాసనం, వేగం, సమయానిక, ప్రేరణ, ఆందోళన, సమస్య సాధన, విచారణక. సౌందర్య భావన గణిత శాస్త్రానికి చెందిన ప్రేరణ, మోటివేషన్, ఆందోళన, యాంగ్జైటీ అనే అంశాల ముఖ్యమైన ప్రశ్నలకు సంబంధించినదిగా కూడా తెలుసుకోవచ్చు. కానీ ప్రస్తుతం పరిస్థితుల్లో ఉపాధ్యాయులు కానీ విద్యావేత్తలు కానీ పాఠశాల విద్యకు సంబంధించిన సౌందర్య భావనల అంశంతో వ్యవహరించడానికి తగిన ఏర్పాట్లలో లేరని చెప్పవచ్చు. ఇందులో ఈ భావన ఏర్పరచడానికి ఉపాధ్యాయులు కానీ విద్యావేత్తలు కానీ పాఠశాల విద్యకే సౌందర్య భావన అనే అంశంలో వ్యవహరించడానికి ఎవరు సరిగా లేరని చెప్తున్నారు. నెక్స్ట్, సౌందర్య అనుభవం అనేది గుణాత్మకంగా భిన్నమైనదా, పరిమాణాత్మకంగా భిన్నమైందా, అభివృద్ధి పరంగా సమానమైందా? గుణాత్మకంగా పరిమాణాత్మకంగా సమానమైందా? సౌందర్య అనుభవం అనేది సౌందర్య అనుభవం అనేది దైనందిన అనుభవం నుంచి గుణాత్మకంగా భిన్నమైనది. ఏంటిదంటే గుణాత్మకంగా భిన్నమైనది. సౌందర్య అనుభవం అనే దానిని ఒకే వస్తువుపై శ్రద్ధ మొత్తం కేంద్రీకృతమై ఇతర వస్తువులు, అంశాలు, దైనందిన ఆందోళనను అన్నిటిని అణిచి ఉంచు ఒక మానసిక స్థితిగా భావించారు. ఈ నిర్వచనం ఎవరిది? సింక్లేయర్ ఎన్ జీన్స్ వీళ్ళిద్దరిదా, కప్చిక్ విన్స్టన్ వీళ్ళిద్దరిదా, ఫ్రాన్సెస్ హ్యూమి వీళ్ళిద్దరిదా, ఆల్బర్ట్ వియర్స్ట్రాస్ వీళ్ళిద్దరిదా?
సింక్లేర్ ఎన్ ఆయన ఏం చెప్పారంటే ఇది సౌందర్య భావన గురించి ఆయన నిర్వచించారు. అంటే గణిత శాస్త్ర విచారణలో ప్రేరణ, ఉత్పాదకత, మూల్యాంకన ఆయన ప్రకారం అది. జీన్స్ గారు ఏం చెప్పారంటే గణిత శాస్త్రజ్ఞుని విశ్వ మహాశిల్పిగా పోల్చారు. కప్చిక్ విన్స్టన్ గారి నిర్వచనం ఇది. సౌందర్య అనుభవం అనే దానిని ఒక వస్తువుపై శ్రద్ధ మొత్తం కేంద్రీకృతమై ఇతర వస్తువులు, అంశాలు, దైనందిన ఆందోళనను అన్నిటిని అణిచి ఉంచు ఒక మానసిక స్థితిగా భావించారు. ఫ్రాన్సిస్ గారి నిర్వచనం ప్రకారం అయితే గణిత శాస్త్రం అనేది ఎలాంటిదంటే సామరస్యం, అందం, క్రమం గురించిన మన ఆలోచనలు ఒక నిర్దిష్ట అంతర్గత భావన అని చెప్పారు. హ్యూమీ ప్రకారం అయితేనేమో ఈయన అందం దానిలోనే కాదు, గ్రహించే అనుభూతిలోనూ అభిరుచిలోనూ ఉందని ఆయన అభిప్రాయం చెప్పారు. అల్బర్ట్ గారేమో విద్యావేత్త సౌందర్యం సామరస్యంలో ఉంటుందని నిర్వచించారు. విఎస్ స్ట్రాస్ గారేమో జీన్స్ గారికి వ్యతిరేకంగా చెప్పారు. కవిగా గాని గణిత శాస్త్రజ్ఞుడు ఎక్కడైనా సంపూర్ణంగా గణిత శాస్త్రజ్ఞుడు కాలేదు, కవి కాలేని వారు గణిత శాస్త్రజ్ఞుడు కాలేరని ఆయన అభిప్రాయం. ప్రేరణ కలిగించు, కేంద్రీకరించబడు శ్రద్ధ కలిగిన అంశాలు సౌందర్యానుభవ ఉద్దేశమా, సౌందర్యానుభవ లక్షణమా, సౌందర్యానుభవ స్వభావమా, సౌందర్యానుభవ అర్థమా? సౌందర్య అనుభవం అనేది ప్రేరణ కలిగించు, కేంద్రీకరించబడు శ్రద్ధ కలిగిన అంశాల లక్షణంలో ఉందా, ఉద్దేశంలో ఉందా, స్వభావంలో ఉందా, అర్థంలో ఉందా? సౌందర్య అనుభవం లక్షణం. ఈ క్రింది వాటిలో సౌందర్య అనుభవ లక్షణాలు అనుభూతికి దోహదపడతాయా, అర్థ సంబంధమగు, ప్రతీకాత్మకగు, ఊహాత్మకగు, ఆప్షన్ సి అసాధారణ భావోద్వేగ అనుభవ అంశాల, బి అండ్ సి. అంటే సౌందర్య అనుభవ లక్షణాలు ఏంటి అంటే సౌందర్య ప్రేరణ కలిగిస్తుంది, కేంద్రీకరించబడుతుంది, శ్రద్ధ కలిగిన అంశాల లక్షణం ఉంటుంది. తర్వాత రెండేంటిదంటే అర్థ సంబంధమగు, ప్రతీకాత్మకగు, ఊహాత్మక అంశాల లక్షణం అన్నమాట. తర్వాత అసాధారణ భావోద్వేగ అనుభవ అంశాల లక్షణాలు. సౌందర్య మేధస్సు అంటే తాత్విక దృష్టితో చూడటమా, కళా విద్యను అందించటమా, అందాన్ని చూడలేని చోట కూడా అందాన్ని చూడగలగటమా, సంతృప్తి ప్రేరణ ఔచిత్యంని ఎక్కువగా ఉండటమా?
అందాన్ని చూడలేని చోట కూడా అందాన్ని చూడగలగటం. సౌందర్య మేధస్సులోని భాగాలు, మళ్ళీ ఇవి భాగాలుగా సౌందర్య మేధస్ భాగాలు కూడా ఉన్నాయండి. అవి ఏంటివి? సౌందర్యపు డిగ్రీనా, అనుభవపు లోత, అందాన్ని ఏకీకృతం చేసే సామర్థ్యమా? ఆప్షన్ బి అందాన్ని ఏకీకృతం చేసే సామర్థ్యమా, సౌందర్యపు డిగ్రీనా, సౌందర్యోపాసన. ఆప్షన్ సి సౌందర్యపు డిగ్రీనా, సౌందర్యోపాసన, అనుభవలోత. ఆప్షన్ డి అనుభవలోత, సౌందర్యోపాసన, అంతర్గత డిగ్రీనా. సౌందర్య మేధస్సులోని మొత్తం 3 భాగాలు ఉన్నాయి. ఆప్షన్ ఏ సౌందర్యపు డిగ్రీ, అనుభవలోతు, అందాన్ని ఏకీకృతం చేసే సామర్థ్యం. డిగ్రీ, అనుభవలోతు, అందాన్ని ఏకీకృతం చేసే సామర్థ్యం. ఈ మూడు సౌందర్య మేధస్సులోని భాగాలు. 36 సౌందర్య అనుభవంలోని భాగాలు. సౌందర్య మేధస్సులోని 3 భాగాలు అనేవి ఈ 3 అంశాలను ప్రతి ఒక్కరిలో ఒకేలాగా ఉండవండి, వేరువేరుగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ సౌందర్య అనుభవంలోని భాగాలు, కాంపోనెంట్స్. అవి సౌందర్య ఆకర్షణ, సౌందర్య భావన, సౌందర్య కళన. సౌందర్య ఆకర్షణ, సౌందర్య అంచనా, సౌందర్య భావోద్వేగమ. సౌందర్య భావోద్వేగమ, సౌందర్య భావనన, సౌందర్య కళన. సౌందర్య అంచనా, సౌందర్య భావన, సౌందర్య భావోద్వేగమ. సౌందర్య అనుభవంలోని భాగాలు అవి కూడా 3 ఉన్నాయండి. సౌందర్య ఆకర్షణ, సౌందర్య అంచనా, సౌందర్య భావోద్వేగం. ఆకర్షణ, అంచనా, భావోద్వేగం ఇవన్నీ సౌందర్య అనుభవంలోని భాగాలు. ఇంతకుముందు సౌందర్య మేధస్సులోని 3 భాగాలు ఉన్నాయి. డిగ్రీ, లోతు, అందాన్ని ఏకీకృతం చేసే సామర్థ్యం. ఇవి ముగ్గురు వేరు, ఒక్కొక్క వ్యక్తికి వేరువేరుగా జరుగుతుందంట. ఇది సౌందర్య అనుభవంలోని భాగాలేమో సౌందర్య ఆకర్షణ, అంచనా, భావోద్వేగము. ఆకర్షణ, ఆకర్షణ, అంచనా, భావోద్వేగము, ఈ మూడు అన్నమాట. లాస్ట్ క్వశ్చన్ అండి. గణిత శాస్త్ర ప్రభావంతో ఏ అంశాన్ని ప్రమాణీకరించే ప్రయత్నాలు జరిగాయి? సాహిత్య శైలిన, కళారూపాల, భాష, సంగీతమా? 18వ శతాబ్దంలోనే గణిత శాస్త్రం అనేది సారసత్వంలోను సౌందర్య మీమాంసంలోను కారణత్వం ప్రధానంగా చూసింది. దానితో పాటే భాషను ప్రమాణీకరించే ప్రయత్నాలు కూడా జరిగాయి. భాష అంటే ఫస్ట్ చాప్టర్ ఇంకొక కొంచెం కొద్దిగా మెయిన్ బిట్స్ ఉన్నాయండి. ఇది సెకండ్ చాప్టర్లో చిన్న పార్ట్లుగా చేశాను. ఒకేసారి అన్నిస్తే సరిగా ఉండదని చెప్పేసి పార్ట్ పార్ట్గా చేస్తే చిన్న వీడియోగా మీరు కూడా చదువుకోవటానికి ఈజీ అవుతుందని. ఇది సెకండ్ టాపిక్లో మొత్తం 5 యూనిట్స్ ఉన్నాయండి. సెకండ్లోని గణిత భాష సౌందర్య భావనకు సంబంధించినవి కంపల్సరీగా ప్రిపేర్ అవ్వండి. మొన్న ఎగ్జామ్ పేపర్ చూసి దాని ప్రకారమే ట్రై చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి, ఎందుకంటే మొత్తం మనకి 32 మార్క్స్ వస్తాయి కాబట్టి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, డైలీ ప్రాక్టీస్ చేయండి. Thank you so much. ఏదైనా ఇంకా ఎలా కావాలో కింద కామెంట్ కూడా చేయండి అండి. Thank you so much.